Welcome to our channel. నేను మీ Avani. I love you bava next పార్ట్లోకి వెళ్ళిపోదాం. తెల్లవారుతుండగా పడుకున్నా కూడా ఐదు గంటలకే మెలకువ వచ్చింది నక్షత్రకు. తను రోజు ఐదు గంటలకే లేచి తలారా స్నానం చేసి పూజ చేయటం అప్పుడప్పుడు అలవాటు. అందుకోసమనే ఆ రోజు కూడా తనకు ఇష్టమైన తన కన్నయ్యకు తన కష్టాన్ని చెప్పుకోవడానికి, తన బాధను మర్చిపోవటానికి ముందే లేచి స్నానం చేసి పూజగది దగ్గరకు వెళ్ళింది. పూజ చేసి హారతి పళ్ళెంతో బయటకు వస్తే వాళ్ళ అత్తయ్య కనిపించడంతో అత్తయ్య హారతి తీసుకో అని అంది. శాంతిగారు నక్షత్ర వైపు చిన్న చిరునవ్వు నవ్వి హారతి తీసుకొని, ఇంత పొద్దున్నే ఎందుకు లేచావు తల్లి? నేను లేచి పూజ చేసేదాన్ని కదా, నువ్వెందుకు ఇంత పొద్దున్నే లేచి లేచావు అని అంది శాంతిగారు. అత్తయ్య నీకు తెలుసు కదా నాకు తెల్లవారితే నిద్ర రాదు, తెలుసు కదా అత్తయ్య అని అంది. అవును తల్లి, నీ కళ్ళు ఎందుకు అంత ఎర్రగా ఉన్నాయి, పైగా నీ పెదాలు దగ్గర ఏదో తగిలినట్టు ఉంది అని అనుమానంగా అడిగింది శాంతిగారు. నక్షత్ర గుండెల్లో రాయి పడినట్టు అయింది. నక్షత్ర ఆవిడ అలా అడగగానే, అది అత్తయ్య అది ఏమైంది అంటే, నుసుకుతూ ఉంటావేంటే, ఏమైందో చెప్పు అని అంది శాంతిగారు. అది అత్తయ్య ఏం లేదు, నిద్రలో నేనే భయపడి కొరుక్కున్నాను అని తడబాటుగా వాళ్ళ అత్తయ్యతో అబద్ధం చెప్పేసింది. వాళ్ళ అత్తయ్యకు డౌట్ వచ్చింది, కానీ ఏమీ అడగలేదు శాంతిగారు. సరే నక్షత్ర, ఈరోజు మనం షాపింగ్కు వెళ్ళాలి కదా, షాపింగ్ దేనికత్తయ్యా అని అంది నక్షత్ర. రేపు నువ్వు పెళ్లి చూపులకు వెళ్తున్నావంట కదా, అబ్బాయి నిన్ను చూసుకోవడానికి వస్తున్నాడంట కదా, అందుకోసం మీ అమ్మ నిన్ను షాపింగ్కు తీసుకెళ్ళి మంచి శారీ తీసుకోమంది అని చెప్పింది శాంతిగారు. అయ్యో అత్తయ్య, నా దగ్గర ఆల్రెడీ కొన్ని శారీస్ ఉన్నాయి, అవి చాలు, మళ్ళీ కొత్తవి అవసరం లేదు అని అంది నక్షత్ర. కానీ శాంతిగారు, సర్లే నీకు బయటికి వెళ్ళడం ఇష్టం లేకపోతే విక్రమ్ పర్సనల్ డిజైనర్ నిఖిత చాలా బాగా డిజైన్ చేస్తుంది, తన్ని ఇక్కడికి రమ్మని చెప్దాం అని అంది శాంతిగారు. అత్తయ్య నేను మీకు చెప్పేది ఎందుకు అర్థం కావడం లేదు, నాకు శారీ అవసరం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది నక్షత్ర. శాంతిగారు అప్పటిదాకా ఓర్చుకున్న బాధని కంటి నుంచి కన్నీటి బొట్లుగా రాలాయి శాంతిగారికి. చాలా బాధగా ఉంది. తనకు ఎంతో ఇష్టమైన తన మేనకోడలు తన ఇంటి కోడలు కాకుండా ఎవరో ఇంటికి కోడలిగా వెళుతుంది అన్న విషయాన్ని ఆవిడ భరించలేకపోతుంది. ఎందుకంటే నక్షత్ర విక్కీ పెళ్లి చేసుకుంటే చూడాలని ఆవిడ కోరిక. కానీ మన నక్షత్ర పాప అంటే విక్కీ బాబుకు అస్సలు ఇష్టం ఉండదు. అందువల్ల నా ఇంటి కోవడ కోడలు కావాల్సిన పిల్ల ఎవరో ఇంటి కోడలిగా వెళ్ళాల్సి వస్తుంది అని బాధపడుకుంటూ ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోయారు. పాపం ఇటు మన నక్షత్ర పాప ఇంకా ఘోరంగా ఉంది తన పరిస్థితి. అస్సలు తనకి ఏమీ అర్థం కావడం లేదు. అసలు తన పెళ్లి చూపులు ఇష్టం లేకపోయినా కూడా అమ్మా నాన్న బలవంతం మీద ఒప్పుకుంది. కానీ తన మనసు ఎవరో కాలి కింద వేసి తొక్కిన ఫీలింగ్ వస్తుంది నక్షత్రకు. ఎందుకంటే తనకు ఇష్టం లేని పెళ్లి చూపులు ఒకవైపు ఒకవైపు మరోవైపు తను చిన్నప్పటి నుంచి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే వ్యక్తి మరోవైపు. అసలు తనకు ఏమీ అర్థం కావడం లేదు. తన ఆలోచనలు పరిపిర పరిపరి విధాలుగా ఉన్నాయి. అదే సమయంలో నైట్ జరిగింది గుర్తొచ్చింది మన పాపకు ఒక్కసారిగా. అవును, నేను ఈ టెన్షన్లో పడి ఈ విషయాన్ని ఎలా మర్చిపోయాను, అసలు నా మీద నాకే కోపం వస్తుంది. అసలు వాడెవడో తెలుసుకొని వాడిని బట్టలు ఉతికినట్టు ఉతకాలి సచ్చినోడు అని బండబూటలు బండబూతులు తిట్టుకుంటూ ఉంటుంది. అదే సమయంలో ఎదురుగా ఉన్న అద్దంలో తనని తాను చూసుకొని ఒక్క క్షణం షాక్కి గురయ్యి గురయింది. తన అత్తయ్య చెప్పినట్టే పెదాల మీద ఏదో తగిలినట్టు కాదు కాదు ఎవరో కొరికినట్టు ఈజీగా తెలుస్తుంది. తన పెదాలు పింక్ కలర్ లేత గులాబీలాగా ఉండటం వలన ఆ దెబ్బ ఈజీగా కనిపిస్తుంది. ఎవరైనా చూస్తేనే చెప్పగలరు అది ఒక లవ్ బైట్ అని. అందుకే నన్ను అత్తయ్య గుచ్చి గుచ్చి అడిగింది. నా ముందు ఉండే నేను ఎలాగైనా నా ముందు ఉండే ఈ ప్రాబ్లంని ఎలాగైనా సాల్వ్ చేయాలి. ఎందుకంటే వచ్చిన రోజే ఇలా జరిగింది. నాకు ఒకరి మీదే డౌట్, వాళ్ళ దగ్గరికే వెళ్ళి అడుగుతాను అని కోపంగా లేచి బయటకు వెళ్ళింది. అప్పుడే తను త్వర త్వరగా నడవడం వల్ల కాలు స్లిప్ అయ్యి పడబోతున్న సమయంలో ఎవరో వెనక నుంచి తన నడుము పట్టుకొని కింద పడకుండా ఆపారు. తను భయంతో కళ్ళు మూసుకొని ఉంది. ఆ వ్యక్తి నక్షత్ర నడుము మీద ఉన్న చేత్తో దగ్గరకు లాక్కున్నారు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, అండ్ లైక్ కూడా చేయండి. బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.